ఈ అపూర్వ సౌధం అనే కథ వినే ముందర మొదటి భాగం లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. అది విన్న తర్వాతనే రెండో భాగాన్ని వినండి. మీకు కథ బాగా మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చందమామ కథల్లో నిన్న అపూర్వ సౌధం అనే కథను కొంతవరకు విన్నారు కదండి. అది ఎక్కడి వరకు విన్నది కూడా కొంచెం ముందర విందాం. తను పంపిన వైద్యుడు అతని పరివారము ఎంతకాలానికి తిరిగి రాకపోయేసరికి శక్తిసింహుడు స్వయంగా మంత్రిని పట్టాలని దీక్షలు పూని బయలుదేరటం, ఒకానొక మహా అరణ్యం మధ్యలో ఒక కుర్రాడు కనిపించడం, కావున కేక వేసిన ఆ కుర్రాడిని పట్టే పట్టే వరకు విన్నాం కదండి. ఆ తర్వాత ఏం జరిగిందో విందాం. శక్తిసింహునికి కనిపించిన ఆ కుర్రాడు మరెవరో కాదు, దేవసింహుడే. తన మాయడొప్పలో అలా అలా తిరుగుతూ అరణ్యంలోకి రావటం సంభవించింది. అయితే శక్తిసింహుడైన ఆ కుర్రాడు దేవసింహుడేనని పూర్తిగా ఆనవాలు కట్టలేదు. కానీ చూచీ చూడటంతోనే దేవసింహుడు అయి ఉంటాడేమో అన్న అనుమానం కలగడం చేతనే అలా కెవ్వున కేకవేసి వానిని పట్టుకోపోయాడు. ఇంతవరకు దేవసింహుడు దొరకనేలేదు. మహిమగల ఆ విమానం మీద అతడు రివ్వున ఎగిరిపోయాడు. ఇక్కడ శక్తిసింహుడి సంగతి, అక్కడ మంత్రి ఆస్థాన వైద్యుడి సంగతి అటుంచి దేవసింహుడి చిత్రచరిత్ర చూద్దాం. ఇంతకాలంగా దేవసింహుడు తన విమానంలో బయటకు వచ్చిన భవనం చూపు మేర దూరంలో కనబడేంత దూరం వరకు మాత్రమే వెళ్ళేవాడు. కానీ ఆ పైకి వెళ్ళేందుకు సాహసించేవాడు కాదు. కానీ ఎప్పుడైతే తన భవనంలోనికి కొత్త మనుషులు వచ్చారో ఆనాటి నుంచి తన స్వేచ్ఛ ఎంతో తగ్గిపోయినట్టు బాధపడసాగాడు. వాళ్ళు ఎంతవరకు భవనం వదిలిపోవటం కనపడిపోయేసరికి నిరాశ చెందాడు. ఇంతకంటే ఆ విమానంలో అలా ప్రపంచమంతా చుట్టి రావటమే బాగుండేటట్టు ఉందనుకున్నాడు. ఈ పర్యాయం భవనమునందలి ఎన్నో ప్రవేశాలు దాటుకుంటూ చాలా దూరం వచ్చేశాడు. అప్పటికి మూడు రోజులైంది అతను భవనం వదిలి వచ్చేసి. అయినా అలా తిరుగుతూ ఉండటం సుఖంగానే తోచింది. అయితే ఆ సుఖం అట్టే కాలం నిలవలేదు. దేవసింహుడు ఆకాశంలో చాలా ఎత్తున వెళ్తున్నాడు. అకస్మాత్తుగా కారు చీకట్లు కొమ్ముకొచ్చి కొద్ది కొద్దిగా వాన తుంపర్లు కూడా ప్రారంభమైనాయి. ఏమిటి చెయ్యటం? తడిసిపోయాక తప్పేటు లేదు. పోని తిరిగి భవనం చేరుకుందామా? మరో మూడు రోజులకు కానీ చేరుకోలేడు. ఆలోచిస్తున్నంతలోనే వర్షం పెద్దదై పాపం దేవసింహుడు తడిసిపోయాడు. అయితే చిత్రం, అంత వర్షం కురుస్తున్నా ఆ డొప్పలో ఒక్క నీటి బొట్టు కూడా నిలవలేదు. తడిసిపోయిన దేవసింహుడు చలికి గజగజ వణికిపోసాగాడు.
ఈ సమయంలో కంబళి అయినా ఉంటే బాగుండును కదా అనుకున్నాడు. అతడిలా అనుకోవటమేమిటి? ఒక మెత్తటి ఉన్ని ముసుగు వచ్చి ఒంటిని కప్పివేయటం ఏమిటి? ఒకే మారు జరిగింది ఇదంతా. దేవసింహుడి ఆశ్చర్యానికి అంతులేదు. తన అదృష్టానికి మురిసిపోతూ ఆ ఉన్ని ముసుగు ఒళ్ళంతా కప్పుకుని ఇకనైనా ఇంటి ముఖం పట్టకపోతే మాట దక్కదు అనుకుంటూ అబ్రడబ్రా టుమ్ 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 అంటున్నాడు. ఎప్పుడైతే దేవసింహుడి నోటి నుంచి ఈ మాటలు వెలువడినాయో పోతూ పోతూ ఉన్న విమానం టకీమని ఆగింది. ఆగి గిర్రున తిరుగుముఖం పట్టి మళ్ళీ వేగంగా పోసాగింది. ఇక ఫర్వాలేదులే అనుకుంటూ దేవసింహుడు ముసుగు కప్పుకుని డొప్పలోనే వెచ్చగా పడుకున్నాడు. కానీ అలా ఎంతసేపు పడుకోలేకపోయాడు. ఎందుచేతనంటే మరికొద్దిసేపటికల్లా వర్షం పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ పెలపెలమని ఎండకాయటం మొదలుపెట్టింది. చలిగా ఉన్నప్పుడే కానీ ఎండగా ఉన్నప్పుడు కంబళి ఏం సుఖం? దేవసింహుడి ఒళ్ళు ముచ్చెమటలు పోసింది. ఇక ఈ కంబళితో పని లేదు అని దాన్ని కిందకు విసిరేశాడు. సరిగా అదే సమయంలో ఒక గొర్రెల కాపరి అటు వెళ్తూ ఉండటం, దేవసింహుడు విసిరివేసిన కంబలి వాడికి దొరకడం సంభవించింది. వాడు ఆశ్చర్యపోతూ తల పైకెత్తి చూసేసరికి దేవసింహుడు అప్పటికప్పుడే చాలా దూరం దాటిపోయాడు. గొర్రెల కాపరి కంబలి భుజాన వేసుకుని మురిసిపోతూ తన దారిన వెళ్ళిపోయాడు. మరికొద్దిసేపటికి దేవసింహుడికి అమిత దాహం వేసేసింది. అయితే నది ఆకాశంలో సంచరించిన సమయంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? అప్పటికే చాలాసేపటి నుంచి ఉబ్బపెట్టుకుని ఉన్నాడు. కానీ ఇక ఉండలేకపోయాడు. నాలుక పీక్కుపోతుంది. భవనం చేరటానికి ఎలా లేదన్నా ఇంకో రోజు గడవాలి. అప్పటి వరకు ఇలా దాహంతో నాలుక ఎండిపోవలసిందేనా అని పైకి నిట్టూర్చాడు. ఎప్పుడైతే దేవసింహుడు ఇలా అన్నాడో ఒక మైనాపిట్ట ఎక్కడి నుంచో చిన్న పాత్రను ముక్కున కరుచుకొచ్చి డొప్ప అంచుపైన వాలింది. దేవసింహుడు ఆత్రంతో పాత్రలోకి చూచాడు. అది స్వచ్ఛమైన నీరు. తనను రక్షించడానికే ఆ మైనా వచ్చిందని గ్రహించాడు. పాత్రను తీసుకుని ఒక్క గుక్కలో తాగివేశాడు. కానీ చిత్రం, పాత్ర ఖాళీగా లేదు. సరికదా తిరిగి నీటితో నిండి ఉంది. ఆ నీళ్లు కూడా మళ్ళీ ఒక్క గుక్కలో తాగేశాడు. అప్పటికీ ఖాళీ కాలేదు. ఈ చిత్రానికి ఆశ్చర్యపోతూ దేవసింహుడు మైనాకు తన కృతజ్ఞతను తెలపాలని దానికోసం చూచాడు. కానీ అది ఎప్పుడు మాయమైందో ఏమిటో కనిపించనేలేదు.
దేవసింహుడి ప్రాణాలు కుదుటపడినాయి. అనుకోని విధంగా కష్టాలు కలిగిన అవి ఏదోలాగా దేవుని దయవల్ల తీరిపోయినందుకు ధైర్యం వచ్చింది. దేవసింహుడు తన మాయ విమానంలో ముందుకు సాగాడు. అక్కడ భవనంలో మంత్రి వైద్యుడు ఎలా ఉన్నారో చూద్దాం. తలవని తలంపుగా దేవసింహుడు జాడ తెలిసి రావటమే కాక వానిని కళ్ళారా చూడగలిగాం కదా అని మురిసిపోయేంతట్లో దేవసింహుడు తమ కర్మానికి తమని అలా భవనంలో వదిలి వెళ్ళటం, వెళ్ళి అప్పటికీ వారం రోజులైనా అంతూ పొంతూ తెలియకపోవడం మంత్రిని ఆస్థాన వైద్యుడిని ఎంతో కంగారు పరిచింది. పోనీ తమ రాణి దేవప్రియ అయినా కనిపిస్తుందేమో, సంగతులు వెల్లడవుతున్నాయి కదా అనుకుంటే అది జరగడం లేదు. సరికదా మరో పురుగు ఆ భవనంలోకి రానేలేదు. ఇదంతా అగమ్యగోచరంగా తోచింది. ఎన్నాళ్ళని ఇలా భవనంలోనే కన్నులు కాయ కాయలు కాసే చెట్లు కాపలా కాయలో తెలియలేదు. అయినా గత్యంతరం లేక అలానే ఉండిపోయారు. అలా ఉండగా ఒకనాటి వేకువజామున ఎవరో భవ భవనం దగ్గరలో సంచరిస్తున్న అలికిడయ్యింది. మంత్రి వైద్యుడు ఆశతో వెళ్ళి చూచారు. అయితే వాళ్ళ కొండంత ఆశ నిరాశగా మారిపోయింది. ఎందుచేత? వచ్చిన వారెవరో కాదు, శక్తిసింహుడే. అయితే అతను భవనంలో ప్రవేశించాక గుడ్డివాడిలాగా తడుములాడుతూ భవనం చుట్టూ పచారులు చేస్తున్నాడు. ఇందుకు కారణం మంత్రి అయితే గ్రహించలేకపోయాడు. కానీ వైద్యుడు ఇట్టే గ్రహించివేశాడు. అపూర్వమైన ఈ సౌధం ఏమిటో కానీ దీనిలో మరో గొప్ప చిత్రం ఉంది. ఈ భవనం కొందరికి కనిపించి కొందరికి కనిపించకపోవడం ఏమిటో ఇంద్రజాలంలా ఉన్నది. ఈ చిత్రం మీరు కనిపెట్టారో లేదో అని ప్రశ్నాపూర్వకంగా మంత్రి వంక చూచాడు వైద్యుడు. అలాగనా అని మంత్రి ఆశ్చర్యం కనబరిచాడు. వారు ఇలా మాట్లాడుకుంటూ తిరిగి శక్తిసింహుడు కోసం చూచేసరికి అతడు అప్పటికప్పుడే వడివడిగా అడుగులు వేసుకుంటూ భవనం దాటి పోతూ ఉన్నాడు. మంత్రికి వైద్యుడికి ఇది మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక్కడికి ఎలా వచ్చాడో ఏమో, రానే వచ్చాడు కదా, ఏమీ తేల్చుకోకుండానే అలా ఎక్కడికి పోతున్నట్టు చెప్పమా అని ఒకరి ముఖాలు ఒకరు చూచుకున్నారు. ఒకళ్ళు ఊహకి ఏమీ అందలేదు. మరొక రెండు రోజులు గడిచాయి. తిరిగి అదే వేకువజామున తిరిగి అలికిడి. అయితే ఈ మారు పెద్ద అలజడి. మంత్రి వైద్యుడు చెరచెర తమ స్థానాల్లోంచి లేచి వెళ్ళి భవనంలోంచి తొంగి చూశారు. భవనం చుట్టూతా వందలాది భటులు గుణపాలు గొడ్డళ్ళు పుచ్చుకుని భవనాన్ని పగలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక గుర్రం మీద శక్తిసింహుడు కూర్చుని కళ్ళ వెంట చింతనిప్పులు క్రక్కుతూ, హూ చూస్తారేం కానిమ్మండి, సూర్యోదయానికల్లా ఈ మాయ ఏమిటో పటాపంచలై మట్టిపాలు కావాలి అంటూ శాసిస్తున్నాడు. మంత్రి వైద్యుడు గజగల గజగజలాడిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని క్షణమొక యుగంగా గడుపుతున్నారు. అయితే ఇలా గుడ్లప్పగించి కూర్చోవటమేనా? శక్తిసింహుడు పట్టు పట్టాడంటే సాధించిన తీరుదంతా సంగతి వాడికి పూర్తిగా తెలుసు. అందుచేత కాలయాపన చేస్తే మరికొద్దిసేపట్లో భవనం కూలటము, దాంతోపాటు తాము కూడా మట్టిపాలవటము ఖాయమని తెలుసు. కనుక ఆలోచిస్తూ కూర్చుని లాభం లేదని తేల్చుకున్నారు. తెగించి భవనంలోంచి బయటకు వెళ్దామని సిద్ధపడి కదలబోయారు. కానీ అంతలోనే ఒక చిత్రం జరిగింది. ఇన్నేళ్లుండగా తామంతా ఏ వృద్ధురాలి కొరకై ఎదురు చూస్తున్నారో ఆమె ఎక్కడి నుండి వచ్చిందో ఏమో, సరిగా భవనం నెత్తి మీదకి ఎగిరి వచ్చింది. వచ్చి ఏం చేసిందో ఏమో, శక్తి సింహుడి పరివారమంతా పక్షుల్లా మారిపోయారు. మారిపోవటమే కాదు, చూస్తూ ఉండటంలో రివ్వున ఎగిరిపోయారు. శక్తిసింహుడు మాత్రం గుర్రం మీద ఒంటరిగా నిలిచిపోయాడు. అంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. మంత్రి వైద్యుడు విస్తుపోతూ భవనం పైకి చూచారు. వృద్ధురాలు ఇంకా ఏమి ఏమేం వింతలు చేస్తుందో చూద్దామని. కానీ వృద్ధురాలు తను వచ్చిననే పని అయిపోయిందన్నట్టుగా ఆమె ఎప్పుడు మాయమైందో కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించనే లేదు. శక్తిసింహుడు కోపంతో నిలువునా మండిపోతూ ఉన్నాడు. నేను ఇంత శ్రమ పడితే చివరికి ఇదా ఫలితం? కథ అడ్డం తిరిగిందే. ఈ వృద్ధురాలి మాయల ముందు మన పరాక్రమం ఎందుకు పరికరా పరికరానట్టే ఉంది. నాకు దారి లేదా అని తనని తానే ప్రశ్నించుకోసాగాడు శక్తిసింహుడు. కొంతసేపు మదనపడి ప్రాణం విసిగెత్తిందో ఏమో శరవేగంగా ఆ చోటు విడిచి వెళ్ళిపోయాడు. మంత్రికి వైద్యుడికి ప్రాణాలు కుదుటపడినాయి. హమ్మయ్యా, ఇప్పటికీ గండం గడిచినట్టే అని ధైర్యం చెందడంతోనే మరొక చిత్రం జరిగింది. హఠాత్తుగా పెద్ద భూకంపం వచ్చినంత పని జరిగి భవనం ఊగులాడుతున్నట్టు తోచింది. మరుక్షణంలో బ్రహ్మాండమైన మోత వినివచ్చింది. ఏమిటా విపరీతం అని ఆలోచిస్తూ ఉండగా భవనం నామరూపాలు లేకుండా మాయమైంది. మాయమవటమే కాదు, అంతకుముందు అక్కడ ఒక భవనం నిలిచి ఉన్న ఆనవాలైనా లేకుండా పోయి ఆ ప్రదేశమంతా పెద్ద ఎడారిలా మారిపోయింది. ఆ ఎడారి మధ్యలో మంత్రి వైద్యుడు మాత్రమే మిగిలారు. అప్పుడు అవాంతరంతో మంత్రికి వైద్యుడికి మతి పోయినట్టయింది. ఇక జరగవలసింది ఏమిటి? తలవని తలంపుగా ఇటువంటి అవాంతరం వచ్చిందే, ఇప్పటికీ వెళ్ళడు కదా, ఇక పర్వాలేదులే అని మనం ఏమరుపాటుగా ఉండడానికి వీలు లేదు. మళ్ళీ తప్పక వస్తాడు. ఈసారి రావటమే జరిగితే మన అంతు తేల్చి తీరుతాడు. కనుక మనం ఇక ఈ నిర్జన ప్రదేశంలో ఉండటం శ్రేయస్కరం కాదు. ప్రస్తుతానికి కొద్ది రోజుల పాటు మరెక్కడైనా తలదాచుకుని ఆ తర్వాత రావటం మంచిదిగా తోస్తుంది. ఏమిటి మీ సలహా అని వైద్యుణ్ణి సలహా అడిగాడు మంత్రి. ఎంతో ధైర్యశాలురైన మీరే ఇలా అధైర్యపడితే ఎలాగా? మనం వచ్చిన పని ఇంతవరకు ఏమీ కానేలేదే. దేవసింహుడు ఏమయ్యాడో తెలియకపోయే. తొందరపడి మనం ఇక్కడి నుంచి వెళ్ళటం అంత మంచిది కాదు. అదీ కాక ఎక్కడికని వెళ్ళేట్టు, ఇక్కడనే ఉండి ఇంకా ఏమేమి చిత్రాలు జరుగుతాయో చూద్దాం అన్నాడు వైద్యుడు. సరే అన్నాడు మంత్రి. అందుచేత వాళ్ళు అక్కడనే ఉండి దేవసింహుడు కానీ వృద్ధురాలు కానీ వస్తారేమో అని ఎదురు చూడసాగారు. శక్తిసింహుడు వెళ్ళి వెళ్ళి ఒక పర్వత శ్రేణి చేరుకున్నాడు. కష్టాలు పడి ఒక్కొక్క పర్వతమే దాటుతున్నాడు. చిట్ట చివరకు పర్వతం దాటుతున్నాడు. అయితే ఆ పర్వతం వెళ్ళి వెళ్ళి ఒక అగాధపు లోయ అంచున ఆగిపోయింది. ఆయనకు అవతల వైపు మరొక బ్రహ్మాండమైన పర్వతము, ఆ పర్వతం కొసన చిత్రమైన ఒక దేవాలయము కనిపించాయి. ఎలాగైనా అవతల గట్టు చేరుకుని ఆ ఆలయాలు ఏమిటో తెలుసుకోగలిగితే బాగుండని అనుకున్నాడు అతడు. కానీ నడుమునున్న ఈ ఈ అగాధపు లోయ దాటడం ఎలా? అడుగు జారిందా అదోగతే. అయితే ధైర్య సాహసాలకు ఓర్మికి పెట్టింది పేరాయే శక్తిసింహుడంటే. అంత మాత్రానికి వెనుకంజ వేస్తాడా? ప్రాణాలకు తెగించి లోయ దాటేందుకు సిద్ధపడ్డాడు. పర్వతం పైన ఆ దేవాలయం ఏమిటి? ఇంతకు దేవసింహుడు ఏమైనాడు? దేవప్రియ కూడా బ్రతికే ఉన్నదా? ఎడారి లాంటి ఆ ప్రదేశంలో మిగిలి ఉన్న మంత్రి వైద్యుడు ఏమవుతారు? ఇవన్నీ ఇవన్నీ మరొక భాగంలో విందాం. మిగిలినది రేపటి భాగంలో విందాం. చందమామ కథలను వినాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.